హలో ఎవ్రీవన్, 1989లో రిలీజ్ అయిన ఒక తెలుగు మూవీ అప్పటి తెలుగు చిత్ర పరిశ్రమ చరిత్రనే మార్చేసిందని చెప్పాలి. ఇంతకీ దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఆ మూవీని ఇప్పుడు రీ రిలీజ్ చేయబోతున్నారు. ఇంతకీ ఏంటా మూవీ అనుకుంటున్నారా? అదే శివ. అప్పట్లో రిలీజ్ అయ్యి సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ మూవీని ఇప్పుడు రీ రిలీజ్ గ్రాండ్గా చేయబోతున్నారు. అది కూడా నవంబర్ 14న.
శివ అంటే అతనే. శివ అంటే ఈడే.
శివ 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 ఎవడే శివ?
హీరో.
ఇక దీనికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు కూడా చాలా మంది మాట్లాడడం జరిగింది. అండ్ ప్రీవియస్ గా కూడా ఈ మూవీకి సంబంధించి ఇది ఒక ఐకానిక్ మూవీ అని చాలా మంది సినీ ప్రముఖులు కూడా చెప్పడం జరిగిందనమాట.
Meet Mister Shiva, నువ్వు హీరోవా?
తెలుగు చిత్ర పరిశ్రమకు ఒక కొత్త డైరెక్టర్ కూడా పరిచయం అవడం జరిగింది. ఆయనే ram gopal varma. తన విజన్ తో, అంటే తన డిఫరెంట్ స్టైల్ తో ఈ మూవీని తీయడం జరిగింది. అప్పటి వరకు తెలుగు మూవీస్ ఒక లెక్క, శివ మూవీ తర్వాత ఇంకొక లెక్క అన్న రేంజ్ లో ఈ మూవీని తీయడం అనేది జరిగింది. అండ్ ఇంకా చెప్పాలంటే ఈ మూవీలో మ్యూజిక్ గురించి మాట్లాడాలి. ఇళయరాజా గారి సంగీతం ఈ మూవీకి నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇప్పటికీ ఆ సాంగ్స్ వింటున్నా కానీ చాలా ఫ్రెష్ గా అనిపిస్తూనే ఉంటాయి.
బోటనీ పాఠముంది, మేటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా.
అండ్ అలాగే ఈ మూవీ రిలీజ్ గురించి మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ కూడా మాట్లాడడం జరిగింది. ఒక 2 లారీల పేపర్స్ అయితే రెడీ చేసుకోండి అని చెప్పడం జరిగింది. అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ మూవీ ఇప్పుడు ఏ రేంజ్ లో ఉండబోతుంది అనేది అభిమానులకి అల్లు అర్జున్ చెప్పడం జరిగింది.
This film is one of the most iconic films of Telugu cinema and the Indian cinema. ఈసారి థియేటర్కి 2 లారీల పేపర్లు తీసుకెళ్ళండి.
ఇక దీనిపై స్పందిస్తూ nagarjuna గారు 2 లారీల thanks అని కూడా చెప్పడం జరిగింది. అండ్ అలాగే నాగ చైతన్య కూడా దీనికి thanks చెప్పారు అల్లు అర్జున్ కి. సో ఈ విధంగా శివ మూవీ రీ రిలీజ్ కాకముందే ఆల్రెడీ దాని వైబ్స్, దాని సెన్సేషన్స్ అనేవి ఫుల్ ఒక హీట్ అయితే పెంచేశాయని చెప్పాలి. ఇక ముందు ముందు ఎవరెవరు ప్రముఖులు దీనిపై మాట్లాడతారో చూడాలి మరి.